హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్నారు GMR farming and vlog channel. మనమైతే ఇప్పుడైతే పుంగనూరు సంతకి అయితే వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి బుధవారం అయితే సంత జరుగుతుంటుంది. ఇక్కడికైతే మంచి మంచి జాతి ఆవులు అయితే వస్తున్నాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అయితే వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఇప్పుడైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
అదే 1.40.
1.40. నా పొల్లు 6 పొల్లు.
6 బండి.
తులసూరి ఇది?
తెలుసు.
తులసూరి. నా పాలు ఏం చెప్పచ్చు మీరు అందాజ?
పాలు వస్తుంది, 10 10 వస్తుంది.
ఈ ఈత 10 10 వస్తుంది. 1.40 చెప్తున్నారు. చూడండి, ఇదైతే 1,40,000 చెప్తున్నారు. మంచి హెచ్ఆప్ ఆవు. చూడండి, ఎక్సలెంట్ గా ఉంది ఆవు అయితే. ఇదైతే తొలసూరి. పాలైతే 10-10 లీటర్లు పిండొచ్చు అని అయితే చెప్తున్నారు. తొలసూరికి 8 ఉందంటే ఇదైతే ఇంకా మంచి భారీ ఆవు అయితే అవుతుంది. నా ఏం రేట్ చెప్తున్నారు?
2.30.
2.30. రెండు ఆవులు. నా పాలు
30 30.
15-15 లీటర్లు. రెండు 15-15 లీటర్లు ఇస్తాయి పక్కా.
పక్కా లోకల్ వావు.
ఓకే. నా పొల్లు
కడప.
రెండు కడపొల్లు. చూడండి, రెండు ఆవులు అయితే 15-15 లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు. ఆవులు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. నా ఇంకా ఎన్నాళ్ళు పోలు ఈయనకి?
15 15 దినాలు టైం.
15 దినాలు పోవాల. చూడండి, ఇంకా 15 దినాలు పోవాలంట. పొద్దుగా అయితే కూడా బాగా ఇడిచింది. చూడండి, ఈ ఆవు కూడా 15 లీటర్లు చెప్తున్నారు. పాలు కూడా బాగా కొడతాయని అయితే చెప్తున్నారు. పొదుగు ఒకసారి చూడండి, పొదుగు కూడా బాగా దించింది. అయితే ఇంకా వారం 15 దినాలు పోవాలని చెప్తున్నారు ఈయనకి. ఆవు అయితే 2,10,000 చెప్తున్నారు. ఇదైతే 6 పొల్లు అంట. ఆవు అయితే మంచి భారీ ఆవు, హెచ్ఆప్ ఆవు. చూడొచ్చు, పొదుగైతే బాగా దించింది. రూములు కానీ చూడండి, పాలు అయితే బాగా కొడుతుందని అయితే చెప్తున్నారు. 6 పొల్లు అంట. పొదుగు కూడా బాగా దించింది. పుంగనూరు సంతకైతే మంచి మంచి పాలు అయితే వస్తున్నాయి, మంచి జాతి ఆవులు. ఇక్కడైతే ప్రతి బుధవారం సంత జరుగుతుంటుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. చూడండి, ఆవునైతే బాగా నున్నగా అయితే మేపినారు. ఈప్ కట్ట ఒకసారి చూడండి, ఈప్ కట్ట కూడా బాగా పడింది. ఇదైతే మిల్కింగ్ కెపాసిటీ 20 లీటర్ల వరకు చెప్తున్నారు. ఏం రేట్నా?
85.
85,000. పొల్లు 6 పొల్లు.
6 బళ్ళు.
నా పాలు ఏం చెప్తారు?
12 11 వచ్చింది.
12-11.
23 లీటర్ పాలు వచ్చింది రోజు
ఇంకా ఎన్నాళ్ళు పొల్లు నీకు?
వారంలో.
వారం లోపల. చూడండి, ఇదైతే 85,000 చెప్తున్నారు. ఇదైతే పాలు కూడా బాగా పిండుతుందని చెప్తున్నారు. పుంగనూరు సంతకైతే మంచి మంచి ఆవులు అయితే వచ్చినాయి. చూడొచ్చు పొదుగు ఒకసారి. ఇదైతే దగ్గరలో అయితే ఏంటుందని అయితే చెప్తున్నారు. ఆను వాళ్ళు తెచ్చిండేది. నా ఏం రేటు?
96.
96. పొల్లు కడపొల్లు.
పూలు కడపలు ఉన్నాయి.
నా పాలు ఏం చెప్తారు మీరు?
11, 12 ఇస్తుంది.
11-12. ఎన్నో అవుతుంది?
మూడో అయితే ఇప్పుడు ఇంతే.
మూడో ఈత. దగ్గరలో ఏంటుంది కదా, 5 దినాలు.
ఒక 5 రోజులు నేను.
చూడండి, ఆవు అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఒక 5 దినాలు అయితే ఈనొచ్చు అని చెప్తున్నారు. పొదుకంతా కూడా బాగా దించింది. చూడండి, రొమ్ములు అయితే బాగుంది, బాగా పొడుగా, నరాలు కూడా బాగా పడినాయి. రొమ్ములు అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి. సరే చూడండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇదైతే దగ్గరలో అయితే ఈనేస్తుంది అని అయితే చెప్తున్నారు. ఏం రేట్ చెప్తున్నారు?
1.5.
1.5. పాలు ఎన్ని చెప్తారు?
16 లీటర్లు.
ఒక పూటకు 16 లీటర్లు చెప్తారు.
16 లీటర్లు.
అంటే మంచి జాతి ఆవు, ఎక్సలెంట్.
రెండో ఎత్తు చూడు, ఇప్పుడే తెల్లారి ఈడింది.
రెండో ఈత, తెల్లారి ఈనినది, దూడ అదే.
6 గంటల్లో పేదోడ
పొల్లు
కొత్త కడ.
కొత్త కడ. చూడండి, ఇదైతే పూటకైతే 16 లీటర్లు చెప్తున్నారు.
పూట 16 లీటర్లు.
ఆవు అయితే మంచి ఆవు, పొదుగు కూడా బాగా దించింది. చూడండి, పొదుగు అయితే ఎక్సలెంట్ గా దించింది. దూడ కూడా దాందే అయితే ఈనినదంట. పొదుగు అయితే ఎక్సలెంట్ గా దించింది, చూడొచ్చు మీరు. దూడ కూడా అక్కడే ఉంది. ఆవు అయితే మంచి భారీ ఆవు, వాళ్ళ తెచ్చిండేది. నాది ప్యాయి దూడ కుర్రా, ప్యాయి దూడ.
పేదోడు పేదోడు.
చూడండి, దూడ కూడా అయితే ప్యాయి దూడ ఎక్సలెంట్ గా ఉంది. దానమ్మ అట్లే ఉంది, మంచి జాతిలో పుట్టింది. ఆవు అయితే మంచి జాతి ఆవు. ఇదైతే పూటకైతే 16 లీటర్లు అయితే ఇస్తుంది అయితే చెప్తున్నారు. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. ఎక్సలెంట్ గా ఉంది ఆవు అయితే. ఏం రేట్ చెప్తున్నారు?
ఒకటి
1.5. పొల్లు కడపొల్లు.
కడపలు
నా పాలు ఏం చెప్తారు?
8 లీటర్లు.
8 లీటర్లు. 1,05,000 అయితే చెప్తున్నారు. కడుపుళ్ళు అంట, 8 లీటర్ల వరకు చెప్తున్నారు. పొదుగంతా కూడా బాగా దించింది. ఆన్ వాళ్ళు తెచ్చినది. ఏం రేట్లు చెప్తారు?
90,000.
ఇది 90,000. నా పొల్లు అరకడ.
అరగడ.
నా పాలు ఎన్ని చెప్తున్నారు?
11 లీటర్ పెరిగింది ముందు.
11 లీటర్లు. ఇది ఎన్నో ఈత?
రెండోది.
రెండో ఈత. చూడండి, ఇదైతే రెండో ఈత అంట. 11 లీటర్లు పిండిందంట ఫస్ట్ ఈతకైతే. ఆవు అయితే బాగుంది. ఇదైతే దగ్గరలో ఇంచింది అయితే చెప్తున్నారు. సార్ పొదుగు చూద్దాము. చూడండి, పొదుగైతే దించుతా ఉంది, ఇంకా అయితే దించుతుంది. ఆవు అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఆవు ఏం చెప్తారు?
అది 90,000.
90,000. నాది పొల్లు 6 పొల్లు.
6 పళ్ళు.
నా పాలు ఏం చెప్తారు?
పాలు 8 8 ఇచ్చింది.
8 8. చూడండి, ఆవు అయితే 90,000 చెప్తున్నారు. పాలు అయితే 8 8 లీటర్లు చెప్తున్నారు. ఆవు అయితే భలే ఉంది, నున్నగా ఎక్సలెంట్ గా ఉంది. 8 8 లీటర్లు చెప్తున్నారు. పొదుగు కూడా అయితే ఇంకా దించాలి. ఆన్ వాళ్ళు తెచ్చినది. రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము. నా ఏం రేట్ చెప్తున్నారు నా ఇది?
1.15.
1.15. నా పొల్లు కడపడింది. నా పాలు ఏం చెప్తారు? 15 లీటర్లు. నా ఎన్నో అయితే ఇది? మూడో ఈత. చూడండి, ఇదైతే 15 లీటర్లు చెప్తున్నారు. ఆవు అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఒకసారి పొద్దుగా అయితే చూపిస్తాను చూడండి.
అవు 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 చూడండి, ఎక్సలెంట్ గా దించింది పొదుగు. సో మీరేం రేట్ చెప్తున్నారు?
76 చెప్తాను.
76,000. దూడ పాయి దూడ కురు దూడ.
దూడ కోడి దూడ.
సో మీ పాలు 5 దినాల్లో
5 రోజులు అయింది ఈయన. 6 6 ఉన్నాయి సమ్ పాలు.
6-6 లీటర్లు. సో పొల్లు 6 పొల్లు.
పొల్లు 6 పొల్లు.
ఇది హోలిస్టన్ కదా.
పోలీస్ మేత కావు. రెండో ఈత.
చూడండి, ఇదైతే రెండో ఈతంట. ఆవు అయితే నేత ఆవు, 6-6 లీటర్లు చెప్తున్నారు. ఆవు అయితే హోలిస్టన్ ఆవు. ఆవు అయితే బాగుంది. ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఈ అన్న వాళ్ళని అయితే సంతలో కలిశాను. వీళ్ళు కూడా యూట్యూబర్సే. ఒకరైతే మోహన్ క్రేజీ వ్లాగ్స్, ఇంకొకరు వచ్చిందని ఆర్కే telugu ట్రావెలరు. వీళ్ళతో అయితే ఒక సెల్ఫీ కూడా తీసుకున్నాను, చాలా సంతోషంగా ఉంది. ఇదైతే పుంగనూరు సంత. ఒకసారి పై నుంచి వ్యూయింగ్ అయితే చూడండి. ఇక్కడికైతే మంచి మంచి ఆవులు అయితే వస్తుంటాయి. ఇక్కడ ప్రతి బుధవారం అయితే సంత జరుగుతుంటుంది. ఇక్కడికి మంచి హెచ్ఆప్, జెర్సీ, హోలిస్టన్ ఆవులు అయితే వస్తుంటాయి. ఆవులే కాదు, దూళ్ళు, ఎద్దులు కూడా వస్తుంటాయి. ఎవరికన్నా కావాల్సిన వాళ్ళు ఇక్కడికైతే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. రేట్లు అనేది ఫిక్స్ కాదండి, బేరాలు అనేది ఉంటాయి. మీరైతే ఇక్కడికి వచ్చి బేరమాడి మీకు అన్ని ఓకే అనిపిస్తే తీసుకోవచ్చు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికన్నా అడ్రస్ కావాలనుకుంటే punganur cow market అనేది సెర్చ్ చేయండి, లొకేషన్ అయితే వస్తుంది. Thank you for watching.